అందరినీ జ్ఞాపకం చేసుకుని అందరినీ ప్రార్థన చేసుకోవాలంటే కనుక వీరందరూ కూడా మన మైండ్లో ఉండాలి. మనకు కావాల్సిన వారు, మన ఇరుగు పొరుగు వారు, మన కుటుంబీకులు మాత్రమే కాదు, వీరందరి కొరకు కూడా మానక విజ్ఞాపన ప్రార్థనలు చేయవలసినటువంటి వారమైన ఇది నేర్చుకోవలసినటువంటి అంతస్తు అని మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే యోహాను సువార్త 14:6లో కూడా ఏమనుందంటే, యేసు నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడను తండ్రి యొద్దకు రాడు. ఇది మధ్యవర్తి చేసేటట్టు ఉత్తరవాది అన్నారు, సమాధానకర్త అన్నారు. కనుక ఈ సమాధానకర్త మనకి దేవుడు ఎంత గొప్పగా మనకి ఏర్పాటు అయి ఉన్నాడంటే, రోమాపత్రిక 4:3లో అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. ఈ మాటలన్నీ కూడా నమ్మవలసినటువంటి వారికి. గొర్రెల కాపరులు నమ్మారు. జ్ఞానులు ఖగోళ శాస్త్రం చదివి నక్షత్రం ఎందుకు పుట్టిందని చదివి దాన్ని వెంబడించారు. అలాగే విన్నవారు అందరూ కూడా వెంబడించారు. వెంబడించి నమ్మారు. నేటి వరకు కూడా ప్రకటన చేయబడుతూనే ఉన్నది. కనుక దేవుని యొక్క సువార్త సర్వసృష్టికి వెళ్ళిన సువార్తను ప్రకటన చేయండి అన్నారు. శిలువ మీద ఉన్నప్పుడు నాకు దాహం దాహం అన్నారు. ఏంటి ఆ దాహము? మామూలు నీళ్ళ దాహం కాదు అది, ఆత్మల రక్షణ పంట కోసం ఆయనకు ఆకలి వేసినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఈ మధ్యవర్తి ఉత్తరవాది అయి ఉన్నారు, సమాధానకర్త అయి ఉన్నారని మనము అర్థం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాము. కనుక 122 మొట్టమొదటి మనం ఈవేళ ఉదయం చదువుకున్నటువంటి మాట ఏంటంటే కీర్తన గ్రంథము 122 7వ వచనం ఒకసారి చదువుకుందాం. నీ ప్రాకారములలో నెమ్మది కలుగునట్లు నీ నగరులలో క్షేమముండును గాక. అది ప్రాకారం అంటే ఇంటికి ప్రాకారం ఉంటుంది, చుట్టూ ప్రహరీ గోడ. అది దడవనివ్వండి, గట్టి గోడ అవనివ్వండి, ఏదో ఒకటి. ఒక ఇల్లు ఉందంటే కానీ దాని చుట్టూ కూడా ఒక రక్షణ ప్రాకారం ఉంటుంది. కనుక నీ ప్రాకారములలో అంటే నీ ఇంటికి ఉండేటటువంటి పరిసరాలు, నీ కుటుంబానికి ఉండే పరిసరాలు, ఈ పరిసరాలన్నింటిలో కూడా నీకేం కావాలంటే నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక, నీ నగరులలో క్షేమం ఉండునుగాక. నగరం అంటే పట్టణం, మనం నివాసం చేసే పట్టణము, నువ్వు నివాసం చేసేటువంటి గృహము. ఈ గ్రామానికి కట్టుబడి ఉంది, ఈ యొక్క గృహానికి కూడా ఒక కట్టుబాటు ఉంది, ఒక ప్రాకారం ఉంది. కనుక ప్రాకారంలో ఏముండాలంటే నెమ్మది కావాలి. కీసులాడుకుంటూ కొట్లాడుకుంటూ గొడవలాడుకుంటూ ఉండేటటువంటి ప్రాకారంగా ఉండొద్దు. ఎందుకంటే మన యొక్క కుటుంబంలో యజమాని అతిథి, ముఖ్యమైన అతిథి, ముఖ్యమైన యజమాని యేసుక్రీస్తు ప్రభువారు అని సమాధానకర్త. కనుక సమాధానకర్త మన దగ్గరుంటే కనుక ఆయనలో ఉండేటువంటి బలాలు శక్తులన్నీ కూడా నీ దగ్గరికే వస్తాయి, నా దగ్గరికే వస్తాయి. నీ ప్రాకారంలో నెమ్మది కలుగును గాక, నీ నగరంలో క్షేమం ఉండును గాక అనేటువంటి మాట. అంటే నెమ్మది, సమాధానము. అందుకే షిలోహుని గురించినటువంటి చెప్పినటువంటి వర్తమానంలో నేను మీకు తెలియజేసినటువంటి వర్తమానం అదే. ఏంటంటే షిలోహు అనేటటువంటిది నెమ్మది కలిగినటువంటి ప్రతి స్థలము అని అర్థం చేసుకోవాలి. ఈ షిలోహు అనేటటువంటి ఈ సమాధానం ఇచ్చేటువంటి అన్నాకు సమాధానం కలిగింది. అత్యంత కోపకారణాన్ని బట్టి ప్రార్థన చేసుకుంది, తీర్మానం చేసుకుంది, వెళ్ళేటప్పుడే తీర్మానం చేసుకుంది. ఆమెను గురించిన లక్షణాలు కొన్ని ఉన్నాయి, అది తర్వాత మనం చెప్పుకుందాం, వీలైనప్పుడు మనం చెప్పుకుందాం. కనుక ఇక్కడ మనం చూసినట్లయితే కనుక సమాధానము, ఈ సమాధానము, ఈ క్షేమము ఎక్కడి నుంచి వస్తుంది? మనకు మనమే తెచ్చుకోవాలి, సమాధానం తెచ్చుకోవాలి. భార్యాభర్తలు ఎవరి మధ్యన గొడవ వచ్చిందనుకోండి, ఎవరు ముందు thanks చెప్తారో, ఎవరు ముందు ఎక్స్క్యూజ్ కోరతారో వారు దేవుని బిడ్డలని ఒక భక్తుడు చెప్పాడు. కనుక మనం ఏం చేయాలంటే ఉంటుంది, ఉదయం నుంచి సాయంకాలం వరకు మన మనసులో బాధ ఉంటుంది, ఏదో వచ్చినటువంటి చిన్న గొడవ పెద్ద గొడవను బట్టి ఉంటుంది. ఇంకా అతనితో నేను అసలు మాట్లాడు, ఆమెతో నేను అసలు మాట్లాడు అనేటటువంటి కరడుగట్టినటువంటి హృదయాలుగా ఉండేటప్పుడు నీ మధ్యన ఎవరున్నారు? యేసుక్రీస్తు ప్రభువారు. సమాధానం ఇచ్చేటువంటి, సమాధానం కలుగును గాక అని చెప్పినటువంటి దేవుడు లేడా? ఉన్నాడు. కాబట్టి ఏం చేయాలంటే ఎవరు ముందు నెగ్గుతారు, ఎవరు ముందు జయం పొందుతారు అంటే కనుక ఎవరైతే ముందుకు వచ్చి సారీ చెప్పి క్షమించమని అడిగితే కనుక, నీ తప్పు లేకపోవచ్చు, తప్పు లేకపోయినప్పటికీ కూడా నువ్వు ఆ మాట అంటే కనుక పోయిందేముంది, నోట్లో మాటే కదా, ఆ దేవుని మాట నెరవేర్చినట్లే కదా అని చెప్పేటువంటి సమాధానం నా దగ్గర ఉంది. ఎందుకంటే మనం అలా సమాధాన పడిపోవాలి వెంటనే. అప్పుడు వెంటనే వాళ్ళు ఏం చేస్తారు, అలా రాళ్ళలాగా ఉంటారా? ఒకసారి ఉంటారు, రెండుసార్లు ఉంటారు, తర్వాత తప్పనిసరిగా దేవుని మాటకి లోబడవలసినటువంటి వారై ఉన్నారు. అందుకే ఏమన్నారంటే ఇట్టి క్షేమము ఆశీర్వాదము మనకు కావాలంటే కనుక మన ఇళ్లలో ప్రాకారాలు నెమ్మది ఉండాలి, మన నగరాలలో క్షేమం ఉండాలి. అందుకే సంఖ్యాకాండం 6:26లో దేవుడు మనకి చెప్పినటువంటి మాట ఏంటంటే, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింప చేసి నీకు సమాధానం కలుగజేయును గాక. సన్నిధి కాంతి అంటే ఏ సన్నిధి కాంతి? ఆయన ముఖ కాంతి ఉంది, ఆయన సన్నిధి కాంతి ఉంది. ఆయన మొహం మనకు కనపడితే చాలు శాంతి సమాధానం. ఆయన యొక్క సన్నిధిలో మనముంటే కనుక ఆయన యొక్క శాంతి సమాధానం కలుగుతుంది. కనుక ఇది మనము ఆలోచన చేయవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక ఏంటి, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింప చేసి నీకు సమాధానము కలుగజేయును గాక. ఇది దీవెన వచనం. సంఖ్యాకాండములో దేవుడు ఇచ్చినటువంటి దీవెన. ఏమని చెప్పాను మీకు నేను? కీర్తన గ్రంథం 29:11 చదవండి అమ్మా అని చెప్తే చదివారు మీరు. ఏంటా చదివినటువంటి మాట? యెహోవా తన ప్రజలకు బలమును అనుగ్రహించును. ఎవరి ద్వారా రావాలి బలము? ఎందుకని మరి యెషయా గ్రంథము 9:6లో ఏమనుంది? మనకు శిశువు పుట్టినను, మన కుమారుడు అనుగ్రహించబడును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. అదండి, ఆయన బలవంతుడైన దేవుని కనుక ఆయన చేతిలో ఉండే బలము.
ఆయన భుజముల మీద ఉన్నటువంటి బలము. ఆయన ఏం చేస్తారంటే యెహోవా తన ప్రజలకు, ఎవరైతే బాప్తిసం తన ప్రజలు అయ్యారో తన ప్రజలకు ఏమిస్తున్నారంటే బలమును అనుగ్రహించును. ఇంకోటి ఏంటి? యెహోవా తన ప్రజలకు సమాధానము కలుగజేయను. చూడండి, ఎక్కడ చూసినా క్షేమం అంటున్నారు, సమాధానం అంటున్నారు, నెమ్మది అంటున్నారు. ఈ నెమ్మది, సమాధానము, ఈ శాంతి ఇవన్నీ కూడా ఎక్కడి నుంచి వస్తాయి? ప్రభులోనే ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రభులో ఉన్నటువంటి శాంతి సమాధానం మనకు కావాలంటే గనక తన ప్రజలకు అనుగ్రహించే దేవుని దగ్గర మనం రావద్దా? తన ప్రజలకంటే తన ప్రజల్లో ఒక ప్రజగా నువ్వు ఉండొద్దా? ఒక జీవుగా నువ్వు ఉండొద్దా? ఉంటే కనుక నీకు సమాధానం. ఏంటి, దేవుళ్ళో ఉంటూనే సమాధానం లేకుండా ఉంటే కనుక ఇంకెవరో ఏమీ చెప్పలేరు. బైబిల్ చదువుకుంటున్నాం, బోధలు వింటున్నాం, ప్రార్థనకు వస్తున్నాం, ఆరాధనకు వస్తున్నాం, ప్రతి కూడికలో కూడా మనం చేరుకుంటున్నాం, ఎన్నో వింటున్నాము. ఇంకా మన మనసు కరడగట్టేస్తే కనుక ఎవరో కూడా ఏమీ చేయలేరు. అందుకే మట్టి ముద్ద వెన్న ముద్ద అన్నారు. మట్టి ముద్ద వెన్న ముద్ద బయట కొంచెం బల్ల వేసి పెట్టేసో అక్కడ కనుక ఎండలో పెట్టినట్టయితే కనుక వెన్న ముద్ద ఏమవుతుంది, మట్టి ముద్ద ఏమవుతుందో మీరు ఆలోచన చేయండి. ఎండకు వెన్నేమో కరుగుతుంది, ఎండకు మట్టి ముద్ద ఏమో గట్టి పడిపోతుంది. కృపావాక్యం వింటున్నాము, కృపా సాధనం దగ్గరికి వస్తున్నాం, మన కృపాసనం దగ్గరికి వస్తున్నాం, మనం దేవుని యొక్క కృపాసనం దగ్గర ఉంటూ ఉన్నాం. అలాంటి పరిస్థితుల్లో మనము మరి మన మనసులు, అందుకే మరి యెహెజ్కేలు గ్రంథంలో ఏమనుంది? మాంసపు గుండె ఉందా, రాతి గుండె ఉందా? మీ దగ్గర రాతి గుండెని తీసేస్తాను నేను, మాంసపు గుండెని మీకు ఇస్తాను నేను. మాంసపు గుండెకేమో కరుణ, దయ, రకరకాలైనటువంటి విషయాలు ఉన్నాయి ఇందులో. మాంసపు గుండెకి దేవుడు పెట్టినాడు మాంసపు గుండెకి. ఈ గుండెని రాతి గుండె చేసేసుకుంటే రాతి ఏముంది, ఇంకా దాన్ని పగలగొట్టాలి తప్ప పగలగొట్టినప్పుడు కూడా ఒక్క నీటి చుక్క కూడా రాదే. అది రాతి అంటే కఠినపరుచుకోబడటం అన్నమాట. కఠినమైపోద్ది. అయ్యో, పరో హృదయం ఎలా కఠినపరచబడిందో, హేరోదు హృదయం ఎలాగైతే కఠినపరచబడిపోయిందో, అలాగే దుర్మార్గులందరికీ కూడా హృదయం కఠినపరచబడుతుందటండి. కనుక మాంసపు గుండె అన్నారు. వెన్న ముద్ద మట్టి ముద్ద గురించి మీకు ఉదాహరణ చెప్పాను నేను. మట్టి ముద్ద అది పనికొచ్చేటటువంటి వస్తువే కానీ విలువైంది మాత్రం కాదు. పనికొచ్చే వస్తువే కానీ ఇది విలువైనది వెన్న. ఈ వెన్న కరుగుతుంది. వెన్నలాంటి హృదయం అయితే కనుక దేవుని వాక్యానికి కరిగిపోతుంది. అది మట్టి ఉంటే కనుక ఆ హృదయంలో ఏమవుతుందంటే గట్టి పడిపోతుంది, హృదయం ఎక్కదు. అది దేవదాసయ్య గారు కూడా చక్కని మాటలు చెప్పారు. ఏంటంటే 12 మంది శిష్యులు ఉన్నారు. 12 మంది శిష్యుల్లో యోధా మాత్రము కఠినమైనటువంటి హృదయం కలిగినటువంటి వాడు. పేతురు ఉన్నాడు, తప్పు చేశాడు, కానీ వెన్నముద్ద లాంటి హృదయం, పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. యోధా కూడా పశ్చాత్తాపడ్డాడు. అయ్యో నా యజమాని నేను అమ్మేసుకున్నానే అని పశ్చాత్తాపడ్డాడు. డబ్బులు పట్టుకుని దేవాలయంలో పాడేసి పోయి ఊరి పెట్టుకున్నాడు తప్ప.
దారిలోకి రాలేకపోయాడు. పేతురు దారిలోకి వచ్చాడు, బండగా తయారయ్యాడు సంఘానికి. ఇది మనం ఆలోచన చేయవలసినటువంటి వారమైన. కనుక బలమును అనుగ్రహించే దేవుడై ఉన్నాడు, తన ప్రజలకు సమాధానం కలుగజేసేటటువంటి దేవుడై ఉన్నాడని మనం ఈ రోజున తెలుసుకోవలసినటువంటి వారమై ఉన్నాం. కనుక గట్టిపరచబడుట అనేటువంటి మాట మనము ఆలోచన చేసుకోవాలి. ఎన్నోసార్లు దేవుడి మాటలు వింటున్నాం, దేవుని యొక్క క్రియలు జరుగుతూనే ఉన్నాయి, మనకి ఎన్నో ఉపకారాలు చేస్తున్నాం, చూస్తూనే ఉన్నాం. కొంతమంది ఏంటంటారు, అయ్యో చాలా ప్రమాదం వచ్చేసిందండి మా బిడ్డకి లేదా నా భర్తకి, ఈ ప్రాణాపాయంలో ప్రార్థన చేయండి అని చెప్తారు. ప్రార్థన చేస్తాం, ఈ ప్రార్థన చేస్తే కానీ ముక్కేసుకుంటారు వీళ్ళు. మా ఆయన ఇప్పుడే బాప్తిసం తీసేసుకుంటాడండి, ఇప్పుడే కనుక బ్రతికి వచ్చేస్తే కనుక ఇంటికి వచ్చేసారు, బ్రతికి వచ్చేసారు. మళ్ళీ 2-3 సార్లు అలాగే అయింది, బ్రతికి వచ్చేసారు. మళ్ళీ 2-3 సార్లు బాప్తిసం తీసి లేదు, బాప్తిసం లేదు. ఇప్పటి వరకు కూడా బాప్తిసం లేనటువంటి పరిస్థితులు ఎంతోమంది బిడ్డలు ఉన్నారు, బహుమతులు పొందుతున్నారు వారి ప్రార్థన ద్వారా. మరి దేవుడు కార్యాలు చేస్తూ ఉన్నాడు. ఈ కార్యం చేస్తే బాప్తిసం, ఈ కార్యం చేస్తే బాప్తిసం, దేవునితో మరి తగులాడుతూ ఉన్నారు, వాదాలు వేసుకుంటూ ఉన్నారు. అది కాదు, నేడే రక్షణ దినము, ఇదే మహాసుదినము, నేడే రక్షణ దినం. కనుక రక్షణ దినానికి వాయిదాలు అనేటువంటివి వేయకూడదు. ఈరోజే నీ ప్రాణాన్ని అడిగినట్టయితే కనుక ఏమైపోతాం మనం? ఇంకా అగ్నిగుండమే కదా, అగ్నిగుండం తప్పించుకోవడానికే కదా నువ్వు నేను కూడా చేసే ప్రయత్నాలు. ఎంత ప్రయత్నం చేసి కూడా అగ్నిగుండానికి వెళ్ళిపోతే ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయో. అగ్ని ఆరదు, పురుగు చావదు అని ఉంది. పురుగు అంటే ప్రాణం, ప్రాణం పోదు, అలా మలమల మారుతూనే ఉంటాము. అందుకే ధనవంతుని చరిత్ర, లాజరు చరిత్ర చెప్పుకున్నప్పుడు మనకు అర్థమవుతుంది. అసలు భూమి మీద అన్ని రకాల సౌఖ్యాలు అనుభవించేస్తాడు. లాజరు దగ్గర ఏ సుఖమూ లేదు, ఏ ఆరోగ్యము లేదు. అలాంటి వాడికి రక్షణ ఉంది. ధనవంతుడు సౌఖ్యంగా జీవిస్తాడు, రక్షణ లేదు. ఇద్దరు చనిపోయారు, పాతి పెట్టబడడానికి తీసుకుని వెళ్ళారు. లాజర్ను ప్రాణాన్ని తీసుకెళ్ళారు, దేవదూతలు వచ్చి ప్రాణాన్ని కొనిపోయారట. ఏమీ లేదు అతనికి, భూమి మీద ఏమీ లేదు, తినటానికి లేదు, ఉండటానికి లేదు, ఏదో అరాకొర. ఆ ధనవంతుడు బల్ల కింద పడేయండి, ఆహార పదార్థాలు పెంట మీద పోస్తే ఆ పెంట మీద పోసిన పెట్టేటువంటి ఆహార పదార్థాలే దిక్కు. కనీసం గోక్కోడానికి కూడా గోరు లేనటువంటి దుస్థితి వచ్చేసింది శరీరానికి. అయినా దేవుణ్ణి వదలలేదు, రక్షణ కలిగించుకున్నాడు. నా దేవుడు నాకు ఎప్పటికైనా కూడా నాకు జయమిస్తాడు అనుకుని నిరీక్షణతో ఉన్నాడు. ఆహారం లేకపోయినా పర్లేదు అనుకున్నాడు, ఏరుకుని తిన్నవైనా పర్వాలేదు కడుపు నింపుకుంటున్నాను అనుకున్నాడు. నాకు దేవుడు అన్నిటిని మించినటువంటి దేవుడు నా దగ్గర ఉన్నాడని ధైర్యంతో బ్రతికాడు. ఆ ప్రాణాన్ని తీసుకుని వెళ్ళటానికి ఎవరు వచ్చారు? దేవదూతలకు ఆ ప్రాణాన్ని తీసుకుని వెళ్ళారు. ఇతడు చనిపోయాడు, పాతి పెట్టబడ్డాడు. పాతి పెట్టబడినప్పటికీ కొనిపోబడినప్పుడు కూడా ఆత్మ ఎక్కడ ఉందంటే నరకములోనికి వెళ్ళిపోయింది, అగ్నిగుండంలోకి వెళ్ళిపోయింది. అయ్యో నా పరిస్థితి ఏంటి, ఇక్కడ అగ్నిగుండంలో మలమల మాడిపోతున్నాను, నీ నాలుక అంటూ పోతుంది, అంగటికి అంటూ పోతుంది, నాకు మంచినీళ్ళు ఇచ్చేది దిక్కు లేదా ఇంకా అని ఆలోచించేసి అలా ఆలోచన ఆలోచించి అలా పైకి చూసేసరికి అబ్రహాము రొమ్మున ఆనుకున్నాడు లాజరు గారు. అబ్రహాము రొమ్మున ఆనుకుని ఎంతో విశ్రాంతి పొందుతాను. భూమి మీద విశ్రాంతి ఉందా అతనికి? లేదే.
అయ్యో పాపం అన్న వాళ్ళు ఉన్నారా? అయ్యో నీకు చీమ కారుతుందా, రక్తం కారుతుందా, ఉండు గాయం కడతానన్న వాళ్ళు ఉన్నారు? లేరు. అతని చరిత్రలో తల్లిదండ్రులు ఉన్నారని, భార్య బిడ్డలు ఉన్నారని, కానీ ఆ చరిత్రలో లేదు అసలు. కానీ ఓదార్చేవారు ఉన్నారా? లేదే. ఎంత దీనాతి దీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి లాజర్ గారి యొక్క పరిస్థితి ఒకసారి ఆలోచన చేసుకుందాం మనము. ఎంత సౌఖ్యం అనిపించాడు, సన్నని ఆరబట్టలు కట్టుకుని ఎంతో సౌఖ్యవంతమైనటువంటి బ్రతుకు జీవించినటువంటి ఆ ధనవంతుడు పేరు రాయబడలేదు. ఆ ధనవంతులు చాలామంది ఉన్నారు మన యొక్క బైబిల్లో. ఆ ధనవంతుడు ఏం చేసింది? చనిపోయాడు. అక్కడికి అగ్నిగుండంలోకి వెళ్ళిపోయింది ఆత్మ. ఆత్మ అగ్నిగుండంలో పోయింది, సమస్తం తెలుస్తుంది. ఇది అలా కళ్ళెత్తి చూసేసరికి అబ్రహాము రొమ్మున విశ్రాంతి పొందుతున్నాడు. అంటే అబ్రహాం విశ్వాసులకు తండ్రి, ఆ విశ్వాసంతో జీవించాడు కాబట్టి ఆ తండ్రి యొక్క ఒడిలోనికి వెళ్ళాడు. వెళ్ళినటువంటి అతన్ని ఇలాగ జోకుడుతూ ఎన్ని బాధలు పడ్డావరా కొడుకా అని అబ్రహాం గారు లాజర్ గారిని ఎంతో ఆప్యాయతతో ప్రేమతో అలా తడుతూ ఉంటే విశ్రాంతి తీసుకుంటున్నాడు అట్లా లాజర్ గారు అబ్రహాం యొక్క రొమ్మున పడుకుని, ఆ హృదయంలో పడుకుని ఆ సీన్ చూశాడు, ఆ దృశ్యాన్ని చూశాడు ఇతను. అబ్రహాము మన తండ్రి అయిన అబ్రహాం, అతను యూదుడే, ఎవరు ధనవంతుడు కూడా ఎవరు అన్నీ తెలిసిన వాడే, యూదుడే, అబ్రహామును గుర్తుపట్టగలిగిన వాడే, అబ్రహామును గుర్తుపట్టాడు. ఈ లాజరైన వాడు ఈ భుజం మీద ఉన్నాడు ఏంటి నా ఇంటి దగ్గర ఆ పాకలో పడి ఉండేవాడు, మురికి కోపలో పడి ఉండేవాడు. ఇప్పుడు అతను అబ్రహాము రొమ్మున అనుకున్నాడు, ఏంటి నాకు ఈ దుస్థితి ఏంటి? పోన్లే దుస్థితి ఎలా ఉన్నప్పుడు కూడా నోరు అంటూ పోతుంది కాబట్టి మంచినీళ్ళు కావాలి. తండ్రివైన అబ్రహామా ఆ లాజర్ని పంపించి చిటికినేలుతోటి ఒక్క వేలుతోటి ఒక్క చుక్క నా గొంతులో పోయమని చెప్పవా అని అనేసరికి లూకా 16వ అధ్యాయం చదవండి, అందులో ఉంటుంది చరిత్ర. అందుకని మనకు తెలిసినటువంటి విషయాలు ఇవన్నీ కూడా ఏంటంటే జ్ఞాపకం చేసుకుంటున్నాము ఇప్పుడు మనం. అందుకే మరి అంటే అన్నాడు లాజరు, నువ్వెంతో చక్కని జీవితం జీవించావు భూమి మీద, లాజరు ఏది కూడా సుఖం పొందలేదు, ఇప్పుడు నా ఒడిలో సుఖం పొందుతున్నాడు. అయితే నీకు నీళ్ళు ఇచ్చేటువంటి దారి లేదు, మీకు మాకు చాలా దూరం ఉంది, ఒక అగాధం ఉంది మీకు మాకు మధ్యన. అంటే నరకానికి ఈ యొక్క పరదేశంలో ఉన్నటువంటి అబ్రహాం రొమ్మున అనుకున్న లాజరు దగ్గరికి కూడా ఒక రకమైనటువంటి అగాధం ఉన్నది. కానీ గాజు సముద్రం ఉన్నట్టున్నది అనమాట. గాజు సముద్రం నుంచి అన్నీ కూడా కనిపిస్తాయి. గాజు కనుక ఆ నరకంలో ఉన్న వాళ్ళ యొక్క పరిస్థితి ఏంటో వీళ్ళకి పరిస్థితి ఏంటో వాళ్ళకి కనిపిస్తూనే ఉంటుంది. ఆ కనిపిస్తూ ఉండేటటువంటి సంఘటనలో అప్పుడు మరి భూమి మీద ఉన్నప్పుడు నువ్వు తెలుసుకోలేకపోయావయ్యా, ఎంతమంది వచ్చి చెప్పారు నీకు, విన్నావా నువ్వు? వినలేదు. ఇప్పుడు ఇతడు దేవుడు నాలో ఉన్నాడు, నేను ఇప్పుడు ఒడిలో వేసుకున్నాను నేను అని చెప్పినటువంటి సంఘటనకి అప్పుడు అనుకోలే నా పరిస్థితి ఏదోటి అయిపోయింది. కానీ నాకు ఇంకా ఐదుగురు సహోదరులు ఉన్నారు భూమి మీద, వాళ్ళు నాకులాగే జీవిస్తారు, ఇష్టానుసారంగా జీవిస్తూ ఉన్నారు, ఎంత విలాసవంతమైనటువంటి జీవితం జీవిస్తూ ఉన్నారు. వాళ్ళకి తెలియట్లేదు, ప్రజలు వచ్చి చెప్తున్నారు, బోధకులు వచ్చి చెప్తున్నారు, ఎంతమంది వచ్చినా వాళ్ళకు నాలాగే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నేను ఇలా యాతన పడుతున్నాను నరకంలోనని ఈ విషయాన్ని లాజర్ని పంపించి మీరు చెప్పండి అయ్యా అని అంటే లాజరు వెళితే వింటారనుకుంటున్నావా? అందుకే భూమి మీద సహోదరులు ఉన్నారు, సేవకులు ఉన్నారు, ప్రవక్తలు ఉన్నారు. ఈ ప్రవక్తలు చెప్పినటువంటి మాట వాళ్ళు వింటే వారు బాగుపడతారు. ఇంక ఇప్పుడు వెళ్ళాడనుకో ఇతను భూతం వచ్చింది దెయ్యం వచ్చింది అంటారు తప్ప లాజరు వచ్చాడు అనరు. చనిపోయాడని తెలుసు వాళ్ళకి, కనుక లాజరు వచ్చాడని ఎవరు అనరు, ఇతను పట్టుకుని కొడతారు. అందుకే భూమి మీద ఉండగానే ప్రవక్తలు చెప్పే మాటలు, బోధకులు చెప్పే మాటలు వినాలి. ఇదండి దేవుని యొక్క రక్షణ సువార్త. ఈ రక్షణ సువార్త విన్నటువంటి వారు దేవునితో సహవాసం చేస్తూ రెండవ రాకడ సువార్త, రెండవ రాకడికి ఎత్తబడిన ఆకర్షణ సువార్త. నన్ను ఆకర్షించము, మేము పరిగెత్తుకుని వస్తాం పరమగీతములో. ఆకర్షించు ప్రభువా, నన్ను ఆకర్షించు, నన్ను ఆకర్షించు అందరూ అంటున్నాం. నన్ను ఆకర్షించు, నన్ను ఆకర్షించు గుంపంతా కూడా అంటుంటే మేము పరిగెత్తుకుని వస్తాం. ఆకర్షించబడిన తర్వాత ఇంకేమాత్రం కూడా చిన్న చిన్న అడుగులు పడవు, మందముగా అడుగులు పడవు, చురుకైనటువంటి అడుగులు పడతాయి. ఎందుకో తెలుసా? పవిత్రాత్మ, పరిశుద్ధాత్మ నడిపింపది. పరిశుద్ధాత్మ నడిపింపు ఎప్పుడైతే మనకు వచ్చిందో చురుకుగా పరిగెట్టే వారమయ్యే తప్ప పొట్టి వారముగా మనం మరుగుజ్జు వారంట. మరుగుజ్జు వారు పరిగెడతారట, కానీ అక్కడ అడుగు అక్కడే, అక్కడ అడుగు అక్కడే. కాలు కలిగిన వాళ్ళు పరిగెత్తినట్లుగా వారు పరిగెత్తలేరు, పొట్టివారు గనక. పరిగెత్తట్లో మరుగుజ్జుతనం ఉండడానికి వీల్లేదు. సేవ చేట్లో మరుగుజ్జుతనం ఉండడానికి వీల్లేదు. మరుగుజ్జుతనం అంటే ఎక్కడేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు. ఎంతైనా ఎదుగుతారు వారు కూడా. ఒక్క తల్లి బిడ్డనే పుడతారు, తల్లి కడుపునే పుడతారు. వారికి ఒక బిడ్డ ఎదుగుతాడు బాగా, 6 అడుగులు అజానుబాహుడులాగా. ఒకడు మరి 2.5 అడుగులే, లేకపోతే 2 అడుగులే, లేకపోతే గజమన్నరే ఉండేటటువంటి పరిస్థితి. వాడికి వీడికి కూడా అన్నం ఒకలాగే పెడుతుంది కదా అమ్మ. కంచాలు పెట్టి శుభ్రంగా ఒక చోట కూర్చోబెట్టి, లేకపోతే సంకనేసుకుని ముద్దులతో ముద్దలు పెట్టినటువంటి స్థితే కదా. అయితే వీడిలో మరుగుజ్జుతనం ఉంది, వీడిలో మామూలు ఎదుగుదలతనం ఉంది. అదే ఆత్మలకు మట్టి ముద్ద వెన్న ముద్ద అనేటువంటి పరిస్థితి. ఆ పొట్టివాడు మరుగుజ్జు అంటే శారీరకంగా మరుగుజ్జుతా ఉంటే ఉండొచ్చేమో, కానీ చేతికి మరుగుజ్జుతనం ఉండడానికి వీల్లేదు. చేతికి మరుగుజ్జు అంటే ఎంత తీసినా ఆ జేబులో నుంచి 100 రూపాయలు కాదు వస్తే కాదు ఇది కాదు, 50 కాదు, అబ్బాయి ఇది కాదు, 20 కాదు, అది ఇది కాదు, 10 రూపాయలు ఇది కూడా కాదు, 5 రూపాయలు కాదు, అబ్బాయి ఇది కూడా కాదు, 1 రూపాయి కాదు. దేవుని చందా వేయడానికి వెతికి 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 చూసుకుని చూసుకుని వేసేటటువంటి పరిస్థితి. ఎంత దీనాతి దీనం, అదే మరుగుజ్జుతనం. దేవుని కొరకు చెయ్యి చాపవలసినటువంటి వారమైన, దీనిని కొరకు చేతులు చాపవలసినటువంటి వారమైన, అక్కర్లో ఉన్నటువంటి వారికి మన చేతులు చాపవలసినటువంటి వారమైన. చేతులు చాపడం అంటే నువ్వు నాకు ఇమ్మని నేను చేతులు చాపడం కాదు, చెయ్యడానికి, ఇవ్వడానికి. చేతులు చాపడం అంటే ఇవ్వడానికి అనమాట అండి, ఎదుటివాడికి ఇవ్వడానికి, దీనస్థితిలో ఉన్నటువంటి వాడికి. అలాగే అక్కర్లో ఉన్న ధనవంతులు కూడా మనం చేయి చాపాలటండి. అక్కర్లో ఉన్న ధనవంతులు ఏంటి, అక్కర్లో అక్కర ఉండడం ఏంటి, ధనవంతులని చెప్పబడుతుంది కదా. ఇప్పుడు ఇదిగో లాజర్ దగ్గర ఉన్నటువంటి ధనవంతుడే, అతను ధనవంతుడే.
కానీ అతనికి ఏంటి, దేవునికి ఇవ్వడానికి చెయ్యలేదు, పొట్టు చెయ్యి అయిపోయింది. రక్షించడానికి నా హస్తం కురుచుకాలని దేవాది దేవుడు అంటున్నాడు. కనుక దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు సేవకులైనటువంటి వారికి మనము, దీనిలేనటువంటి వారికి మనం ఇవ్వాల్సినటువంటి పూచి మనకు ఉంది. ఎంతో అంతో మనం అంతా చేసి పెట్టలేము, అందరికీ చేసి పెట్టలేము, కానీ కొంతైనా చేయగలం కదా, ఎంతో కొంత చేయగలం కదా. అదే దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అంత ఇచ్చేయమని చెప్పడు దేవుడు. కనుక నీకున్నది దాంట్లో, నీకున్న దాంట్లో, నీకున్న దాంట్లో నువ్వు చేయగలిగినంత, నీ శక్తి కొలది నువ్వు చెయ్యి అని చెప్పినటువంటి మాట మనం అర్థం చేసుకోవాలి ఇప్పుడు మనం. కనుక నెమ్మది నీ ప్రాకారములలో నెమ్మది, నీ నగరులలో క్షేమము. ఆ ప్రభువే ఉంటే గనక మన దగ్గర క్షేమం ఉంటుంది, నెమ్మది ఉంటుంది. సమాధానకర్త మనతో ఉంటే సమాధానం ఉంటుంది. ఆఫ్టరాల్గా కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి, అప్పుడప్పుడు ఏదైనా చెదురుమదురుగా వస్తూ ఉంటాయి. వాటిని ఎందుకే మనం ఏం చేయాలంటే ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకుని ఆయన దగ్గర సమర్పణ చేసేసుకోవాలి. నువ్వు నేను చేసిన దాంట్లో తప్పు దోషాలు ఉంటే నన్ను మన్నించు ప్రభు అని సారీ చెప్పాలి ఎదుటి వ్యక్తికి. అంతే, వెంటనే మళ్ళీ కలిసిపోయేటటువంటి పరిస్థితులు. అదే ఆనందమైనకి. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. 137 33వ కీర్తన. కనుక దేవుడు మనకిచ్చినటువంటి వాక్య వాగ్దాన సమాధానం. ఈ క్రిస్మస్ కాలము ఈ నెలంతా కూడా సమాధానకర్తను మనం పొందుకోవలసినటువంటి వారమని. ఇప్పుడే కదా రాకడ పర్యంతము కూడా ఈ సమాధానకర్త మన గృహాల్లో, మన హృదయాల్లో తాండవిస్తూ ఉండాలి. ఈ తాండవించినప్పుడు మనకి ఇంకా చేదైన వేర్లు ఏవి కూడా మొలవవు. వేర్లుంటాయట. ఆ వేర్లు మధురమా చేదా? చేదైన వేరు మధురమైన స్థలంలోనికి వచ్చినట్లయితే కనుక ఇంకా అందుకే పులిసిన పిండిలో ఇంత పిండి ఉంటే 3 కొంచాల పిండి అంటే మామూలు పిండి, పులిసిన పిండి ముద్ద కొంచెం పెడితే తెల్లారేసరికి ఆ 3 కొంచాల పిండి కూడా పులుపు అయిపోతుంది అన్నమాట అండి. పులుపు అంటే దుష్టత్వం, పులుపు అంటే పాపము. కనుక అది మనలో ఎంత ఉంటే గనక అదంతా కూడా ఏమవుతుందంటే పులిసిన పిండి మామూలు పిండిని పొలవబెట్టేస్తుంది కనుక పులిసిన హృదయం మన దగ్గర ఉండడానికి వీలు, పులిసిన కార్యాలు మన దగ్గర ఉండడానికి వీలు. పొంగినది, పులిసిందంటే పొంగిందని అర్థం. పొంగిందంటే ఏంటి? పులుపుదనం వచ్చేసిందని అర్థం, బ్యాక్టీరియా చేరిపోయింది అనమాట అండి. అయితే మనం ఇడ్లీకి పిండి వేసుకుంటాం, అది కూడా ఏం చేస్తుందంటే తెల్లారేసరికి ఉన్నట్టు పాత్రలో ఇలా పొంగుతూ ఉంటుంది అనమాట. పాత్ర కనుక చిన్నదైందంటే ఫ్రిడ్జ్లో పెట్టినా బయట పెట్టినా చుట్టూ కూడా అది పొంగిపోయి పడిపోతూ ఉంటుంది అనమాట అండి. పొంగ చేస్తుంది అనమాట అండి. దుష్టత్వం ఉంటే కనుక పొంగ చేస్తుంది అనమాట. బ్యాక్టీరియా ఉంటుంది, మంచి బ్యాక్టీరియా ఉంటుంది, చెడు బ్యాక్టీరియా కూడా ఉంటుంది.
అంటే ధమనులు సిరలు కూడా ఉంటాయండి మన యొక్క హృదయములో, మన శరీరములో. అవి ఒక నాడులు, రక్తాన్ని చేరవేసేటువంటి నాడులు ఉంటాయన్నమాట. సిరలు, ధమనులు. ధమనులో మంచి రక్తం ప్రవహిస్తుంది, సిరలలో చెడు రక్తం ప్రవహిస్తుంది. పుపుస ధమని, పుపుస సిర అని ఉంటుందండి. మళ్ళీ అందులో మళ్ళీ వ్యతిరేకత వస్తుంది అనమాట అండి. పుపుస ధమనిలోనేమో చెడు రక్తం ఉంటుంది, పుపుస సిరలోనేమో మంచి రక్తం ఉంటుంది. అసలు సిరలో ధమనులు అంటే ధమనులే మంచి రక్తం పోగేసుకు పెడతా ఉంటాయి, ప్రవహిస్తూ ఉంటుంది. కనుక ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో మనం చేయవలసినటువంటి కార్యక్రమం ఏంటంటే సమాధానకర్త. ఈ నెలంతటిగా జీవితం అంతా కూడా సమాధానం సమాధానం కలిగి ఉండాలి. ఆ ప్రభు యొక్క మాటలోని ఎప్పుడు చూసినా సమాధానం సమాధానం అనేటటువంటి మాటలే వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక ఉత్తరవాది మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, యోహాను 14 ఉత్తరవాదిని మీకు అనుగ్రహించి వెళ్ళుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించున్నాను, లోకం ఇచ్చినట్లుగా నేను మీకు ఇవ్వట్లేదు, మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. కనుక శాంతిని ఆయన ఇచ్చి వెళ్తున్నాడు. కనుక శాంతి సమాధానకర్త అయినటువంటి ప్రభు ఈ ఆనందమాసములో మనము నేర్చుకున్నటువంటి గొప్ప సత్యాలు ఇవి. ఈ సత్యాలు మన హృదయంలో భద్రపరుచుకుని ప్రభు యొక్క రెండవ రాకడకు శాంతి సమాధానములతో సంతోష హృదయములతో ప్రభువును ఆకర్షించుకొని ప్రభు చేత ఆకర్షించబడి ప్రభు యొక్క మధ్యాకాశములో 7 ఏండ్ల విందులు, ఆ తర్వాత మనకి 1000 ఏళ్ల పరిపాలన, ఇదంతా కూడా మనకు ఆరాధన కార్యక్రమంలో దేవుడు రాసిపెట్టి దైవజనుల ద్వారా మనకు రాసిపెట్టి ఉంచారు. ఇది మనము ఆలోచించవలసినటువంటి పరిస్థితి. దేవుడు మనల్ని దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. నీ వాగ్దానము నమ్మి నీపై భారము పెట్టి జీవా మార్గము గంటిని, కేవలం బగు ప్రేమ చేతను నీవు నన్ను క్షమించి చేకొని భావశుద్ధిను నాటి సంతోషావసరముల నిడుదువని ఇదే. ఉన్న పాటు నా వాచు చున్నాను నీ పాద సన్నిధికు రక్షక. దరిలేని ఆనంద కరమైన నీ ప్రేమ తరమే వర్ణన చేయను. తెరవు కాడంబైన వాన్నిటి విరుగగోటెనుగాననే అరుదుగా నీ వాడనౌటకు మరి నిజముని వాడనౌటకే ఉన్న పాటు నా వాచు చున్నాను నీ పాద సన్నిధికు రక్షక. ప్రభా వందనములు, స్తుతులు, కృతజ్ఞతలు. నీ నామకరణత కొరకు మేము వాడబడటానికి, సాక్షులుగా నిలబడటానికి, నీ వాక్యమును అనేక మందికి చెప్పడానికి కృపను అనుగ్రహించిన తండ్రి స్తుతులు, కృతజ్ఞత. వినినవారు వారి యొక్క మనసులో ముద్ర వేయించుకుంటకు సహాయం చేయండి, నెమరు వేసుటకు సహాయం చేయండి, ఆలోచన చేసుకున్నట్టుకు, వాక్యమును వెంబడించడానికి, వాక్యమైన మిమ్మల్ని వెంబడించడానికి కృప దయచేయమని అడుగుతున్నాను తండ్రి. ప్రతి వారి జీవితాల్లో కూడా శాంతి సమాధానము, షాలోం షాలేం అన్నారు తండ్రి, షిలోహు అన్నారు తండ్రి. సమాధానకర్తమైనటువంటి నిన్ను కలిగి ఉండి సమాధానంతో మా జీవితాల్లో అనేక మందికి సమాధానకర్తను గురించి చెప్పేటటువంటి ఒక సాధనాలుగా మేము వాడబట్టడానికి అవకాశం కలిగించమని, రెండవ రాకడ ఎప్పుడు వస్తుందో మాకు తెలియదు కనుక గుర్తించుకొని ఆకర్షించబడటానికి అవకాశం కలిగించి మీరే మహిమ, ఘనత, కీర్తి, ప్రభావం పొందమని శాంతి సమాధానకర్త అయిన యేసుక్రీస్తు ప్రభువున అడిగి వేడుకొనుచున్నాం పరమ తండ్రి. ఆమేన్. మరణాత.